నమస్తేనండి. మనం వచ్చేసి ఇంకొక బేకరీ ఫుడ్ దగ్గరకు వచ్చేసామన్నమాట. నాన్ స్టాప్ అనమాట. ఇక్కడ వచ్చేసి మొత్తం ఐటమ్స్ మొత్తం వచ్చేస్తాయి. అడ్రస్ అంటే గుంటూరు అండి, కుందుల రోడ్డు, కుందుల రోడ్డు అండి, గుంటూరు కుందుల రోడ్డు. అలాగే మన రైతు బజార్ ఉంటుందండి, రైతు బజారు ఎదురు ఆపోజిట్ అనమాట. గార్డెన్స్ అండి, గార్డెన్స్. ఓకేనా? అడ్రస్ చెప్పాను కదా, గార్డెన్స్ కుందుల రోడ్డు, రైతు బజార్ ఆపోజిట్ ఎదురుగానే ఉంటుంది. నాన్ స్టాప్ అనమాట. బేకరీ ఐటమ్స్ మొత్తం ఉంటాయండి. అది ఇక ఐస్ మొత్తం కూడా ఇదిగోండి, బేకర్స్, చాటు, అలాగే ఐస్ క్రీమ్స్ మొత్తం అవైలబుల్ అనమాట.
ఐస్ క్రీమ్స్, బేకర్స్, చాటు అన్నీ ఉంటాయండి. కేక్స్ అన్నీ ఉన్నాయండి.
ఇక్కడ ఇంకా ఏమేం పదార్థాలు ఎలా తయారు చేస్తారు, అలాగే కస్టమర్స్ తోటి మనం కనుక్కుందాము. అలాగే రుచులు ఎలా ఉంటాయా, క్వాలిటీ ఎలా ఉంటుందా, అలాగే పదార్థాలు వేటితో తయారు చేస్తారా, మనం అన్నీ కూడా తెలుసుకుందాం. ఓకేనా? ఇంకెందుకు మరి ఆలస్యం, వెళ్ళిపోదాం. నమస్తేనమ్మా, ఓనర్ గారండి. అయితే ఇక్కడ ఏమేం పదార్థాలు లభ్యమవుతాయి, అలాగే క్వాలిటీ ఏంటా, పరిశుభ్రత ఏంటో మనం తెలుసుకుందాం ఓనర్ గారి మాటల్లో. ఓకేనమ్మా, ఇక్కడ ఏమేం పదార్థాలు, క్వాంటిటీ ఎలా ఉంటుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది, పరిశుభ్రత అన్నీ నీ నోటి మాటలతో చెప్పు నాన్న.
ఇది బేకరీ, జ్యూస్, చాట్ అండి.
ఓకే, బేకరీ, జ్యూసు, అలాగే చాట్, చాట్ మసాలా ఇవన్నీ ఉంటాయి కదమ్మా.
చాట్ చాట్ మొత్తం పానీపూరి, పావు బాజీ, పానీపూరి, పావు బాజీ, వడాపావ్, నార్త్ ఇండియన్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి.
అటు చూసి చెప్పు నాన్న, మా వ్యూస్ కోసం. ఓకే ఓకే,
స్పెషల్గా పావు బాజీ చాలా బాగుంటుంది.
ఆహా,
జ్యూసులు ఉంటాయి, అన్ని రకాల జ్యూసులు ఉంటాయి, మిల్క్ షేక్స్ ఉంటాయి, మాక్టైల్స్ ఉంటాయి, బర్త్డే కేక్స్ ఉంటాయి, పేస్ట్రీస్ ఉంటాయి, everything available.
ఓకే, okay
Pure vegetarian.
okay okay okay. ఎన్నింటి నుంచి స్టార్టింగ్? ముందు ఆ విషయం చెప్పమ్మా.
Morning nine o'clock నుంచి బేకరీ, జ్యూస్ అవైలబుల్ ఉంటుందండి.
ఆహా,
ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి చాట్ స్టార్ట్ అవుతుందండి.
ఓకే,
టెన్ థర్టీ దాకా ఉంటుంది.
నైట్ టెన్ థర్టీ వరకు.
నైట్ టెన్ థర్టీ దాకా ఉంటుంది.
సండే ఉంటుందా?
Sunday three sixty five days twenty మొత్తం ఓపెన్ ఉంటుందండి. <laughs> నో, అవునండి, అవునండి, అవునండి,
మనకు కావాల్సింది అదే కదండి, పండగే పండగ అనమాట. ముఖ్యంగా ఈ ముఖ్యంగా కావాల్సిందే ఇది.
అవును.
సండే కూడా మనం, ఎందుకంటే సండే ఫ్రీగా ఉంటాం కాబట్టి వెతుక్కునే అవసరమే లేకుండా చక్కగా ఇక్కడికి వచ్చేసేద్దాం. ఫుల్ క్రౌడ్ తోటి బిజీ బిజీగా ఉన్నారు అసలుకి. రైతు బజార్ ఆపోజిట్ అనమాట, గుంటూరు అండి. అలాగే కుందుల రోడ్డు అనమాట.
బిసైడ్ కమ్మ హాస్పిటల్
ఆ బిసైడ్ కమ్మ హాస్టల్ ప్రక్కనే ఉంటుంది. ఓకే ఓకే. ఇంకా నాన్న మరి ఆయిల్స్ కానీ మరి ఏమన్నా పదార్థాలు?
అంతా హైజీన్ అండి, అంతా హైజీన్ అండి. మినరల్ వాటర్తో చేస్తాం పానీపూరి.
మినరల్ వాటర్తో పానీపూరి చేస్తారటండి.
అవునండి, ప్యూర్ అమూల్ బటర్ వాడతాం
ప్యూర్ అమూల్ బటర్. ఓకే.
పావు బాజీ కానీ దేనికైనా సరే. దాంట్లో వాడే నెయ్యి కానీ ఏదైనా అన్ని నెయ్యి బటరే వాడతామండి.
ఆహా, తగ్గేదేలే.
ఏం చింత అసలు లేదండి, అవకాశం ఆ!
<laughs> తగ్గేదేలే, రాజీ పడే పనే లేదనమాట.
లేదు లేదు. లేదు. చాలా అందుబాటైన రేట్‌లో ఉంటదండి. రండి తప్పకుండా.
రీజనబుల్ రేట్స్ అండి.
చాలా రీజనబుల్ రేట్‌లో ఉంటుంది.
ఓకే, ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. చూస్తున్నాం కదా బాబు చక్కగా అన్ని విషయాలు మనం తెలుసుకున్నాం కదా, ఇంకెందుకు మరి ఆలస్యం, త్వర త్వరగా వచ్చేసేసేయండి మన గుంటూరుకి.
అందరికి అందుబాటులో.
<laughs>
ఓనర్ గారు అండి. ఓనర్ గారు మాటలే మనం విన్నాం కదా. కరెక్ట్ కుందూరు రోడ్ అండి, బృందావనం గార్డెన్స్ ఆపోజిట్ రైతు బజారు, బిసైడ్ కమ్మ హాస్టల్ అండి.
అవును, చిన్న వయసులోనే చూసారా చక్కగా కష్టపడుతున్నారు అనమాట ఇద్దరు భార్య భర్తలు.
ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కలిపి చేసుకుంటున్నారండి, కష్టపడుతున్నారు.
మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఆ వాళ్ళని చూడగానే ఎంతో సంతోషం అయిపోద్ది మనకి. ఎందుకంటే పెద్దవాళ్ళం మనం, చిన్నపిల్లల్ని అలా అభివృద్ధి చెందుతుందంటే ఆనందించాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలన్నమాట, ప్రోత్సహించాలి. ఎందుకంటే రాబోయే తరానికి వాళ్ళే కదా మరి పునాది రాళ్ళు. అందుకోసం అని చెప్పేసి చాలా సంతోషంగా ఉంది. సరే, ఇక మనం పదార్థాల దగ్గరికి వెళ్ళిపోదామండి. కస్టమర్స్ చూపించండి ఒక్కసారి క్రౌడ్. ఓకే, మనం పదార్థాల దగ్గరికి వెళ్ళిపోదాం, ఓకేనా? ఇదిగోండి, ఏం తయారు చేస్తున్నావమ్మా?
Samosa chaat,
Samosa chaat. Okay okay. ఏమేమి వేస్తారు నాన్న ఇందులో? ఏమేమి వేస్తారు?
pav bhaji, samosa chaat, dahi dahi puri, bhelpuri, aloo toast, sandwich, grill sandwich, panipuri, masala puri, మొత్తం
okay, ఆల్ ఐటమ్స్ ఉంటాయి అన్నమాట.
మసాలా పావ్ భాజీ, చీజ్ పావ్ భాజీ, ఆల్ ఐటమ్.
ఆల్ ఐటమ్స్ ఉంటాయి. ఇప్పుడు ఇదేంటి, ఏం పేరు?
ఇది సమోసా చాట్,
సమోసా చాట్. Okay okay ఓకే.
ఇది పానీపూరి,
ఇగోండి పదార్థాలన్నీ ఇక్కడ ఉన్నాయి అన్నమాట.
ఇది సమోసా చాట్,
సమోసా చాట్. ఓకే, ఇదేంటి నాన్న?
సమోసా చాట్,
ఓకే ఓకే. అవి పానీపూరి, ఇది సమోసాలు,
ఇది పానీపూరి, దహి, ఇది కట్లెట్,
కట్లెటా, ఇది butter, okay, cheese, ఇది
butter, cheese, ఇది గ్రీన్ చట్నీ,
ఓకే గ్రీన్ చట్నీ. ఇవేంటి అమ్మా?
ఇది బఠానా చాట్,
బఠానీ చాట్. ఓకే, ఇది ఇది టిఫిన్లోది
ఇది bhaji, pav bhaji curry.
Pav bhaji curry. Okay okay okay. Super. చూసారండి, అన్ని వెరైటీలు ఉన్నాయన్నమాట. ఆల్ వెరైటీస్ అన్నమాట. కస్టమర్స్ తోటి ఈ విధంగా క్రౌడ్గా ఉన్నారు.
మొత్తం కూడా బాగా బిజీగా ఉన్నాడు. బిజీ బిజీ షెడ్యూల్ అనమాట. ఇలా బాక్స్ పెట్టిస్తా ఉన్నాను.
Parcel box,
Parcel box. Okay okay. అసలు వాటర్ అయినా ఆ బిందులో వాటర్ అవి Mineral water.
మినరల్ వాటర్ మొత్తం.
Okay okay, ఉండు నాన్న ఒక్క నిమిషం ఆడ చూపిస్తాను. ఇవ్వండి మినరల్ వాటర్ అట. ఇవి పానీపూరి వాటర్ అనమాట. పానీ పానీ అంటారు ఇది. ఇదిగోండి చాట్ మసాలా చూసారా ఫుల్. ఇదేంటి అమ్మా?
ఇది వడాపావ్.
వడాపావ్. ఈ ఉల్లిపాయలు తరిగి పెట్టేసుకున్నారండి. సమోసా, అవి పాపిడి, అవి టమా
ఇది పా ఇది పాపడి, ఇది ఆలు కట్లెట్.
ఆలు కట్లెట. ఇవన్నీ చెక్క స్పూన్సా? ఓకే, చక్కగా పార్సిల్ కట్టేశారు చక్కగా.
పార్సల్.
ఇది నాన్న sweet chutney.
ఇది sweet chutney, ఇది green chutney,
Okay okay, green chutney. Okay okay, super.
పుదీనా కొత్తిమీర మొత్తం.
Okay okay, సూపర్. చూసాం కదండి. ఇదిగోండి నాన్ స్టాప్ అనమాట. బేకర్స్, చాట్, అలాగే ఐస్ క్రీమ్స్ అవైలబుల్ అనమాట. కస్టమర్స్ తోటి క్రౌడ్గా ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి కుందుల రోడ్డు అనమాట. ఇది గార్డెన్స్ అనమాట అండి, గుంటూరు. ఇదిగోండి రైతు బజారు కనిపిస్తుందా? రైతు బజారు మనకి దీనికి ఆపోజిట్లోనే ఉంటుందన్నమాట. చక్కగా ఎనీ టైం ఉంటుందండి, సండే కూడా ఉంటుందన్నమాట. ఇది కమ్మ హాస్టల్ ప్రక్కనే ఉంటుందన్నమాట అండి. ఇలా ఇక జ్యూస్ దగ్గరికి వెళ్ళిపోదాం మనం. జ్యూస్ దగ్గరికి వచ్చేసాము. ఇవి నేమ్స్ అవి చెప్తారమ్మా కొంచెం?
మేడం నేను చెప్తాను మేడం.
రా నాన్న, ఇటు వస్తావా? చెప్పమ్మా.
ఇది బ్లాక్ కరెంట్ అండి, black blue black currant, watermelon.
Black black okay. Watermelon,
This is Oreo milk shake,
Oreo milk shake,
Oreo milk shake. ఇవి అన్ని బనానా జ్యూస్ అండి, చక్కెరకేళి జ్యూస్ అంటారు కదా, మొత్తం చక్కెరకేళి జ్యూస్.
బనానా జ్యూస్, చక్కెరకేళి. ఓకే ఓకే, చక్కెరకేళి జ్యూస్. ఓకే ఓకే
అన్ని అన్ని జ్యూసెస్, అన్ని మిల్క్ షేక్స్, అన్ని mocktails, dry fruit juice, everything అన్నీ అవైలబుల్.
okay. ఇదిగోండి మొత్తం కూడా అన్నీ కూడా ఫ్రూట్స్ అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. చక్కగా నీట్గా పరిశుభ్రంగా ఉన్నది. మనకి క్వాలిటీ అలాగే పరిశుభ్రత, ఆరోగ్యమే మహాభాగ్యం. మన కాన్సెప్టే, మన యూట్యూబ్ కాన్సెప్ట్ అది కదండి. ఎక్కడ ఆరోగ్యంగా పరిసరాలు పరిశుభ్రంగా ఉంటాయో అలాగే మనం వచ్చేసేస్తాం. చూసారా నీట్గా చక్కగా ఉంది.
ఇది బయటేమో చాటు మొత్తం కూడా అలా అన్నమాట. ఇక లోపలికి వెళ్దామండి, లోపల ఐటమ్స్ దగ్గరికి వెళ్ళిపోదాం, ఓకేనా
ఈ దిన్షాస్ ఐస్ క్రీమ్స్ అండి మన ఇక్కడంతా.
అమ్మా?
దిన్షాస్ దిన్షాస్ బ్రాండ్ ఐస్ క్రీమ్స్ అండి.
ఆహా ఓ
నైన్టీన్ థర్టీ వన్ నుంచి ఉందండి బ్రాండ్.
ఆహా నైన్టీన్ థర్టీ వన్ నుంచి ఉంది.
చాలా థర్టీ వన్ నుంచి ఉంది.
ఓకే ఓకే నాన్న, ఓకే.
చాలా ప్రీమియం బ్రాండ్ ఇది. అన్ని దిన్షాస్కి సంబంధించిన ఐస్ క్రీమ్స్ అన్నీ ఉంటాయి అవైలబుల్ ఉంటాయి.
ఆహా ఆహా
కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్,
చూసారండి, దిన్షాస్ ఐస్ క్రీమ్స్ అనమాట. థర్టీ వన్ నుంచి ఇది కొనసాగుతూ ఉన్నదటండి. చూసారా, ఇక్కడికి వస్తే ఎన్ని సౌకర్యాలు ఉన్నాయో, ఎన్ని వసతులు ఉన్నాయో, ఎన్ని తినుబండరాలు ఉన్నాయో. ఇగోండి డ్రింక్స్ మొత్తం కూడా మనకి వస్తే తిన్న తర్వాత మళ్ళా ఏదో ఒక జ్యూస్ కానీ లేదా డ్రింక్స్ కానీ మన త్రాగుతాం కదా, మానవుల సహజ లక్షణం కదా. భోంచేసేటప్పుడు మంచినీళ్ళు ఎలా త్రాగుతామో అలాగే ఇలా చాట్ ఫుడ్ కానీ ఇలా తిన్నప్పుడు ఇలా డ్రింక్స్ లేదంటే ఇదిగోండి ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా ఇవన్నీ బేకరీ ఫుడ్ అన్నమాట. ఎగ్ పఫ్ఫులు అంటే వెజ్ పఫ్ఫులు, అలాగే చిప్స్, కారాలు అవన్నీ ఉన్నాయండి అవైలబుల్గా. పల్లి పకోడీలని అన్నీ ఉన్నాయి. మీ బాబా నాన్న?
బాబా
ఓకే ఓకే. ఇవన్నీ బ్రెడ్లు అంతా, వాటర్ బాటిల్స్ మొత్తం కూడానండి. మొత్తం pure quality.
birthday birthday items, birthday party items అవి కూడా అవైలబుల్ అండి. All birthday cakes, customized cakes అన్నీ చేస్తామండి.
ఓకే ఓకే. ఆర్డర్స్ ఇస్తే మీరు చేసేస్తారు.
ఆర్డర్ మీద కూడా తయారు చేస్తాం తయారు చేస్తాం.
ఓకే నాన్న, ఓకే, సూపర్ సూపర్. బర్త్డేకి కూడా మనం ఆర్డర్స్ ఇస్తే వాళ్ళే అన్నీ కూడా నీట్గా చేస్తారటండి. మనకి అన్ని వసతులు ఉన్నాయి, అన్ని సౌకర్యాలు ఉన్నాయండి. చూసారా, ఇక్కడికి నాన్ స్టాప్, ఇక దానికి స్టాప్ లేదనమాట, అందం లేదనమాట. నాన్ స్టాప్గా కొనసాగుతూనే ఉంటుంది. చూసామా ఎలా ఉన్నదో, చాలా బాగా నచ్చింది.
ఫిట్టింగ్ చేస్తున్నాడు అయిపోయింది.
ఎలా ఉందమ్మా టేస్ట్ ఇక్కడ? సూపరా? ఓకే.
ఇంకా ఉంటుంది హైప్ ఉంటుంది.
అన్ని పదార్థాలు బాగున్నాయమ్మా? అన్ని ఓకే, ప్యూర్ క్వాలిటీ
అంతే బాగుంది.
తను కెనడా నుంచి వచ్చారు.
అమ్మా.
కెనడా నుంచి ఇక్కడికి వచ్చారు తినడానికి.
తను కెనడా నుంచి,
చాలా బాగుంటుంది, చాలా బాగుంది.
అవునా? అబ్బో,
తినేమో చెన్నై నుంచి వచ్చాడు. తిని చెన్నై నుంచి వచ్చాడు.
అవునా? Okay okay, hi. Okay okay, ఆహా, హైదరాబాద్ నుంచి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చోట నుంచి వచ్చారనమాట. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు నాన్న? లోకలేనా? గుంటూరులోనే?
కాబట్టి పాయింట్ తెలుసు.
ఓకే బంగారు తల్లి, సూపర్ సూపర్. అయితే అందరు కలిసి చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు నాన్ స్టాప్లో.
చాలా బాగుంది,
ఓకే, ఎక్సలెంట్, మార్లెస్, ఎమ్మి ఎమ్మిగా బాగుంటుంది ఇక్కడ.
బాగుంటుంది, బాగుంటుంది, చాలా బాగుంది.
ఓకే, thanks నాన్న, thanks.
ఏం చేస్తున్నావయ్యా?
పన్నీర్ చాట్,
పన్నీర్ చాట్. దీంట్లో ఏం వేస్తారు?
butter, red chilli powder, chaat masala,
ఇంకా
ఇంకా జీరా పౌడర్, మొత్తం. ఇది పన్నీర్,
పన్నీర్.
ఇది బటానా, ఇది గ్రీన్ చట్నీ.
గ్రీన్ చట్నీ రెడీ అయిందా?
Ready paneer chaat.
Paneer chaat ready.
ప్యాజ్, ఆనియన్,
చూడండి, పైన ఉల్లిపాయలు వేస్తున్నారు. అదేంటిది?
సేవ్.
సేవ్. టేస్టే టేస్టే. ఇక రెడీ, పన్నీర్ చాట్ రెడీ.
రెడీ.
ఏం చేస్తున్నావు అయ్యా?
సమోసా చాట్.
ఓకే,
చాలా కళతోటి, నైపుణ్యంతో, టాలెంట్ తోటి బాగా చేస్తారు. అమృతాన్ని చిందిస్తారనమాట. అందుకే పిల్లలందరూ కూడా అట్రాక్ట్ అయ్యారు దీనికి, ఈ రుచుల కోసం అని చెప్పేసి. సాయంత్రం కాలేజీ రాగానే ఇవి ఉంటే చాలు. మా మా టైంలోనైతే అమ్మ వాళ్ళు చెక్కలని, అరిసెలని, చక్రాలని, కజ్జికాయలని, గవ్వలని ఇవన్నీ టిఫిన్లకు పోసి పెట్టేవాళ్ళు. ఇప్పుడేమో పిల్లలకి ఈ బేకరీ ఫుడ్, అలాగేనేమో ఇక ఇవన్నీ అన్ని రకాల వెయిట్ ఏంటి న్యూడిల్స్, న్యూడిల్స్లో వెజ్, నాన్ వెజ్, అలాగే మంచూరియాలు, రకరకాల పదార్థాలు అన్నమాట.
రెడీ అయిందమ్మా? రెడీ అయిందా?
Ready.
Okay,
వీటన్నిటికీ అట్రాక్ట్ రెడీ అయిపోయిందండి. సూపర్ అన్నమాట.
సమో సమోసా చాట్ రెడీ.
కొత్తిమీర అది చల్లుతారు చక్కగా.
అదేం వేసా ఇప్పుడు?
స్వీట్ చట్నీ.
స్వీట్ చేయి, ఉల్లిపాయలు
ఉల్లిపాయ.
అన్ని రకాల పదార్థాలు చూసారా ఎంత బాగుంది.
ready.
ఉంది, ఒక్క నిమిషం పట్టుకుంటాను.
Taste taste
చూసారా, ఇది మస్తుగా తినేస్తారు ఇక పిల్లలు. ఎమ్మి ఎమ్మిగా నాకేస్తారనమాట, అంత ఇష్టం పిల్లలకి ఇప్పుడు జనరేషన్కి. ఓకేనమ్మా, Samosa chaat ready అండి.
samosa chaat ready.
వాటర్ మెలన్ జ్యూస్ తయారు చేస్తున్నాడు బాబు, పంచదార వేస్తున్నాడు.
Watermelon juice ready. Okay, ఎలా ఉంది? ఏమంటారు దీన్ని?
చాట్ చాట్ మసాలా
Samosa chaat masala. Okay okay, బాగా తయారు చేశాడు. బాగా అమూల్ వారి బటర్ అన్నమాట. నెయ్యి కూడా ఎక్కడో గుంటూరులో ప్రముఖమైన చోట, బాగా ముఖ్యమైన చోట తీసుకొస్తాడంటండి బాబు. బాగా కష్టపడతారన్నమాట భార్య భర్తలు ఇద్దరు కూడా బాగా కష్టపడి ఇంకా డెవలప్ చేయాలి, ఇంకా ఇంప్రూవ్ చేయాలి దీన్ని మొత్తం కూడా. ఏరియా మొత్తం ఫిదానేనండి. మొత్తం చాలా మంది క్రౌడ్గా వస్తారు, ఇక్కడికి వచ్చి ఆస్వాదిస్తారు ఈ రుచుల్ని, కమ్మదనాల్ని. ఎందుకంటే క్వాలిటీ పరిశుభ్రంగా ఉంటుంది, రేట్స్ కూడా రీజనబుల్ రేట్స్.
నెంబర్ వన్ అండి. ఎందుకు నెంబర్ వన్ ఉన్నామండి?
<laughs> అవును, బాగా క్రౌడ్గా ఉంటా వస్తున్నారు పిల్లలు అంతా కూడాను.
బాగా క్వాలిటీ మెయింటైన్ చేస్తారండి.
అవును అవును, అసలుకి తప్పకుండా ఇక్కడ ఆరోగ్యం పాటిస్తున్నారు.
క్వాలిటీగా రాజీ పడతా భార్య ఇద్దరు కూడా.
ముందు ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి ఆరోగ్యాన్ని పాటిస్తున్నారు.
ఒకటే మాట అన్నారండి ఓనర్ గారు, మా దగ్గర ఒకే రేటు, రోడ్డు మీద బండ్ల మీద పెట్టేవాళ్ళు ఒకటే రేటు అండి.
అవును, నేను అలాగే
మేము కూర్చోపెట్టి మెయింటైన్ చేస్తానండి, జనాలు కూర్చోబెట్టి శుభ్రం క్లీన్గా నీట్గా మంచి
మంచి క్వాలిటీ ఐటమ్ అన్నీ తీసుకొచ్చి అమూల్ వాళ్ళ బటర్ది ఇవన్నీ తీసుకొచ్చి నేను మెయింటైన్ చేస్తున్నానండి.
అవును
వాటర్ కూడా మినరల్ వాటర్ అండి. వాటర్ వచ్చేసి క్యాన్ అంత అవుతుందండి, ముప్పై రూపాయలు ఇరవై రూపాయలే కదా, మినరల్ వాటరే కదండి. ఆ వాటర్ తీసుకొచ్చి నేను మెయింటైన్ చేసుకుంటున్నాను, అలా కాకు మంచివి అని అని చెప్తున్నాడు బాబు.
బాగుందండి.
బాగుందా? Okay okay. ఇదిగోండి సమోసా తోటి పావు బాజీ అనమాట, చాట్ మసాలా వెరైటీ వెరైటీ అనమాట, డిఫరెంట్గా.
చాట్ మసాలా.
సూపర్ అండి. చెక్క స్పూన్స్, వుడ్ స్పూన్స్ వాడుతున్నారు, ప్లాస్టిక్ కాకుండా. అలాగే ఇవి కూడా మంచి క్వాలిటీవి, ఈ బౌల్స్ కూడా క్వాలిటీవి వాడుతున్నారు, ప్లాస్టిక్ ఇవి కాకుండా. బాగా కష్టపడుతున్నాడు బాబు డెవలప్ చేయటానికి, ఇంకా బాగా ఇంప్రూవ్ అవటానికని. ఇద్దరు సాఫ్ట్వేర్లే జాబ్స్ చేస్తా కూడా ఇవి మానుకొని వీళ్ళు ఈ విధంగా వ్యాపారం చేసుకుంటున్నారండి భార్య భర్తలు ఇద్దరు కూడా.
స్టూడెంట్స్ ఈ విధంగా తింటున్నారేంటా అనుకుంటున్నామండి, కానీ రుచిని ఆస్వాదిస్తే మన పెద్దవాళ్ళం కూడా వదిలిపెట్టమండి. అంత కమ్మగా అంత రుచిగా బాగుంటుంది. పానీపూరి అంటే ఎంత లైక్ చేస్తారో పిల్లలు. ఇది సమోసా పావు బాజీ మనం తింటుంటే ఎంత బాగుందో చాట్ మసాలా. అద్భుతం, అద్భుతం, సమృద్ధమే, సూపర్ అండి. బటర్ ఫ్లేవర్ బాగా వస్తుందండి దీంట్లో, మనకి వెంటనే తెలిసిపోతుంది బటర్ ఫ్లేవర్ అనేది బాగా అర్థమవుతుంది అనమాట. అమూల్ వారి బటర్ అనమాట అండి. సూపరే సూపర్ అనమాట. క్వాలిటీకి రాజీ పడే అవసరం లేదండి, సూపరే సూపర్ అనమాట. ఆరోగ్యమే ప్రధానం. అలానే బాబు కూడా ఆ కాన్సెప్ట్ తోటే తయారు చేస్తున్నానండి నేను. వాటర్ కానీ, మినరల్ వాటర్ కానీ, అమూల్ బటర్ కానీ, నెయ్యి కానీ అలా చేస్తున్నానండి అని చెప్పాడు కదా, మన మాటల్లో చెప్పాడు కదా. మేము కూడా ఫిదా అయిపోయాం దీనికి. సూపరే సూపర్. ఇదిగోండి గ్రేప్స్ జ్యూస్ అనమాట.
గ్రేప్ జ్యూస్ అండి,
ఐస్ లేకుండా చక్కెర లేకుండా తాగుతామండి.
బాగుందండి, బాగుంది.
బాగుంటుంది. తీయండి, చెయ్యి చెయ్యి సూపర్ ఇలా వచ్చేసింది అనమాట. సూపరా. ఇదిగోండి నేను వచ్చేసేసి గ్రే హోనే హోమ్ గ్రానైట్ జ్యూస్, దానిమ్మ గింజల జ్యూస్. చక్కెర లేకుండా ఐస్ లేకుండా అనమాట.
చూసాం కదండి, ఆ బాబు మాటల్లో అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, అలాగే పరిశుభ్రత పాటిస్తున్నారు, రీజనబుల్ రేట్స్ తోటి కస్టమర్స్కి అందిస్తున్నారు. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఇక ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరొకండి. మరలా రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.